Welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న గిత్తలు వచ్చేసి, ఈ గిత్త వచ్చేసి రమేష్ బాబు యాదవ్ గారండి, తాడిపత్రి వారి సీనియర్ గిత్త అండి. రమేష్ బాబు యాదవ్ గారి సీనియర్ గిత్త అండి, తాడిపత్రి. అలాగే ఈ గిత్త వచ్చేసి ద్వార్షాల గురురెడ్డి గారి సీనియర్ గిత్త అండి, శివ గిత్త పేరు వచ్చేసి. ఈ గిత్త పేరు వచ్చేసి రామ అండి. ఈరోజు బ్రాహ్మణపల్లి సీనియర్స్ విభాగానికి వచ్చాయండి. ఈ గిత్తలు వచ్చేసి కడప జిల్లా కలసపాడు మండలం బ్రాహ్మణపల్లి గ్రామంలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయండి. రమేష్ బాబు యాదవ్ గారి సీనియర్ గిత్త, అలాగే కంబైండ్ ద్వార్షాల గురురెడ్డి గారి సీనియర్ గిత్త అండి. శివ, రామ గిత్తలు వచ్చాయండి బ్రాహ్మణపల్లి సీనియర్స్ విభాగానికి. అలాగే మధ్యాహ్నం డ్రా తీయడం జరుగుతుందండి. మన ఛానల్ నుంచి లైవ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే
11 తిప్పి 5. సజ్జా సతీష్.